Hi friends, welcome back to my channel. Hello parlour అమ్మ, తప్పు చేసిన వాళ్ళతో పాటు తప్పు చేసిన వాళ్ళకి సహాయం చేయడం వాళ్ళకి కూడా శిక్ష పడుతుంది, తెలుసు కదా. అసలు దీని అంతటికి కారణం మనోజ్ అన్నయ్య. ఏ అన్నయ్య, నువ్వు అప్పుడే ఈ విషయం చెప్పుంటే ఇప్పుడు ఈ గొడవ ఇంతవరకు వచ్చేది కాదు కదా అని రవి అంటుంటే, ఎందుకు చెప్తాడురా వాడు? ఇప్పుడు కూడా ఇంత బలమైన ఆధారంతో దొరికారు కాబట్టి ఒప్పుకోక తప్పట్లేదు కాబట్టి వీరు నిజం ఒప్పుకుంటారా? ఆ రోజు వీడు చేసిన పని వల్ల ఆ గోల్డ్ షాప్లో మేము అవమానం పడ్డాం. ఇక్కడికి వచ్చి మేము నిజాలు మాట్లాడుతుంటే కూడా అమ్మ ఆవేశంగా ఆవిడ బంగారాన్ని మీనా ముఖం మీద కొట్టింది. అసలు ఏమనుకుంటుంది? అత్తయ్య బయటికి రాలేదు, అత్తయ్య బయటికి రాలేదని బాధపడుతున్నావు కదా, వచ్చింది, వచ్చి ఏం చేసిందో చూసావు కదా మీనా. ప్రేమ చూపించే వాళ్ళని ద్వేషిస్తారు ఇంట్లో. వాళ్ళ కోసం నువ్వు వేడ్చి కన్నీళ్ళు వృధా చేసుకోకు, ముందా కన్నీళ్ళు తుడుచుకో మీనా. రే, అందరూ బాగుండాలని కోరుకుంటుంది కాబట్టి ప్రభావతి విషయంలో కూడా అలా ఆలోచించింది మీనా. తను ఎంత ఆలోచించినా మీ అమ్మకి ఎందుకో ఏ రోజు మీనా నచ్చదు అని సత్యం అంటాడు. చూసావారా, నీ వల్ల ఇంట్లో ఎలాంటి సమస్యలు వస్తున్నాయో చూసావా? మీ అమ్మ నీ గురించి ఎప్పుడూ గొప్పగా చెప్తూ ఉంటుంది, నా కొడుకు అది సాధిస్తాడు, ఇది సాధిస్తాడు అని. ఇదే నాను సాధించింది అని సత్యం అంటుంటే, అంటే ఆ రోజు డబ్బులు అత్యవసరమని నేను ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది నాన్న. రే, వీళ్ళిద్దరిలాగానే కదరా నిన్ను కూడా పెంచాను. చిన్నప్పటి నుంచి ఏ విషయంలోనూ నీకు ఏ లోటు చెయ్యలేదు. ఇంకా చెప్పాలంటే మీ అమ్మ నీ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. కానీ నువ్వెందుకురా ఇలా తయారయ్యావు? ఇన్నేళ్లలో వీళ్ళిద్దరి మీద ఎవరైనా దొంగతనం నింద వేశారా? నీకు ఇదేం నీచమైన బుద్ధిరా? అయినా నిన్ననేం లాభంలే, నీ వెనక్కుంటే నడిపిస్తుంది కదా, తను నేర్పించిందేగా ఇదంతా. నువ్వు మీ అమ్మ కలిసి ఇలా మమ్మల్ని ఎంతకాలం ఇబ్బంది పెడతారో నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఈ జన్మకి మారవా? ఎలా మారతాడు నాన్న? సముద్రంలో నీరైనా స్వచ్ఛంగా నీరుగా మారి మనకి తాగడానికి ఉపయోగంగా పడుతుందేమో కానీ వీడిలో మాత్రం మార్పు రాదు నాన్న. అప్పుడు నీ డబ్బులు 40 లక్షలు మింగేశాడు, ఇప్పుడు 4 లక్షలకి నగలు అమ్మేశాడు, మొత్తం కలిపి 44 లక్షలు. రే, ఆ డబ్బులు నువ్వు ఎప్పుడిస్తావో ఆలోచించుకో. నాన్నకి ఇవ్వాల్సిన 40 లక్షల గురించి పక్కన పెట్టు అన్నయ్య, ముందు నీకు ఇవ్వాల్సిన 4 లక్షల గురించి చూడు, అది ఇవ్వాల్సిందే. అన్నయ్య అడుగుతున్నాడు కదా, సమాధానం చెప్పు అని రవి అంటుంటే, నా దగ్గర అంత డబ్బు లేదురా, నేను ఇప్పట్లో ఇవ్వలేను. అది నీ సమస్యరా, నాకు సంబంధం లేదు. నా డబ్బులు నాకు కావాల్సిందే, లేదు ఇవ్వలేదంటే నేను ఒప్పుకోను. ఆ డబ్బులు బదులే కదా ఆంటీ మీకు గోల్డ్ ఇచ్చారు అని శృతి అంటుంది. ఏంటి దాన్ని ఇవ్వడం అంటారా శృతి? చేత్తో తెచ్చి ఇవ్వాలి, కానీ మా అమ్మ ఎంత పద్ధతిగా ఇచ్చిందో చూసావు కదా, భిక్ష వేసినట్టు విసిరి కొట్టింది. అయినా ఆవిడ నగలు ఎవరికి కావాలి? మీనా నగలు అమ్మింది వీడే కాబట్టి వీడే ఆ డబ్బులు తెచ్చి ఇవ్వాల్సిందే. ఏంట్రా చెప్పు నువ్వు నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు? నా దగ్గర లేవని చెప్తున్నాను కదా, నేను ఇప్పట్లో ఇవ్వలేను అని మనోజ్ అంటాడు. నగలు అమ్మినప్పుడు తెలీదా? డబ్బులంతా కాజేసి ఇప్పుడు ఇవ్వలేనని తలదించుకుంటే ఎవరు ఏం అనరనుకుంటున్నావా? ఏరా ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి మనోజ్ అంటుంటే, మనోజ్ ఒక్క నిమిషం అరవద్దు, తప్పు నీ వైపే ఉంది. మావయ్య గారు, ఈ నగలు నేను అత్తయ్యకి ఇచ్చేస్తాను, ఇక వీళ్ళకి ఇవ్వాల్సిన 4 లక్షలు కూడా నేనే ఏర్పాటు చేస్తాను అని రోహిణి అంటుంది. ఆహా, వీడికి కూడా 4కి 40 లక్షలు నాన్న డబ్బులు ఇస్తానని చెప్పేసి కొన్ని నెలల గురించి కబుర్లు చెప్తూనే ఉన్నాడు. ఇప్పుడు నువ్వు వీడికి తోడయ్యావా? ఇది ఇంకెంతకాలం వాయిదా వేసుకుంటూ వెళ్తారో ఏంటో అని బాలు అంటుంటే, మామయ్య గారు నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి, మీనకి ఇవ్వాల్సిన డబ్బులకి నేను బాధ్యత తీసుకుంటాను, నేను ఖచ్చితంగా తీరుస్తాను మామయ్య, నాకు కొంచెం టైం ఇవ్వండి చెప్పమండి మామయ్య. బాలు ఒప్పుకోరా అని సత్యం అనేసప్పటికి, సరే సరే ఎంతగా అడుగుతున్నావు కదా టైం ఇస్తాము, కానీ వాడి మొహం మొహం చూసుకోత్ర కాదు, నువ్వు మాటిస్తున్నావు కాబట్టి టైం ఇస్తాను, మా నాన్న ఒప్పుకో అన్నాడు కాబట్టి ఒప్పుకుంటున్నాను అని. ఇస్తానని పౌరుషంగా మాట ఇవ్వడం కాదు, డబ్బులు ఇవ్వాలి, లేకపోతే నేనేంటో చూపిస్తాను అని బాలు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రోహిణిని అనేసి. ఇక అందరూ వెళ్ళిపోతారు, సత్యం మీనా మాత్రమే ఇంక అక్కడ ఉంటారు. ఇక మీనా చాలా ఏడుస్తూ చూస్తుంది సత్యాన్ని. నువ్వు మరీ ఇంత మొండిగా ఉండకు వదినా, తప్పు మన వైపు ఉన్నప్పుడు మనమే ఒక అడుగు వెనకాలకి వేసి సర్దుకుపోతేనే కదా సంసారాలు బాగుండేది. ఇప్పుడు ఆ సంసారానికి ఏం కాలేదులే కామాక్షి, నువ్వు నన్ను మరీ ఎక్కువ భయపెట్టేస్తున్నావు అని ఇక ప్రభావతి అంటుంది. ఎవరు తలుపు కొడుతుంటే కామాక్షి తీయడానికి వెళ్తుంది. కామాక్షి ఎక్కడికి వెళ్తున్నావు, తలుపు కొడుతున్నారు కదా, నువ్వు ఆగొదినా. ఇక మనోజ్ రోహిణి రూమ్లోకి వస్తారు. చూసావా మనోజ్, నువ్వు చేసిన పని ఎంతకి దారి తీసిందో? ఏదైనా చేసే ముందు ఆలోచించాలి కదరా. అత్తయ్య మీ గాజులు తీసుకొచ్చాను, తీసుకోండి అని రోహిణి అంటుంటే, నువ్వెందుకు తెచ్చావు రోహిణి? ఇవి నేను దాని మొహం మీద కొట్టాను కదా, దాన్నే ఉంచుకోమని చెప్పు. తనే వద్దని తిరిగి ఇచ్చేసింది. అయినా నగలమ్మింది మనోజ్ కదా, తిన వల్ల మీరెందుకు అత్తయ్య గారు బాధపడాలి? ఆ డబ్బులు మీనాకి నేనే ఇస్తాను, నువ్వు డబ్బులివ్వు, వాటిలో పాటు ఈ నగలు కూడా కొనివ్వు, నాకేం అక్కర్లేదు, దానికి భిక్షం వేశాను అనుకుంటాను. లేదత్తయ్యా, మనోజ్ వల్ల మొదలైన ఈ సమస్య మనోజ్ వల్లే పరిష్కారం అవ్వాలి. ఈ నగలు మీవే, మీ దగ్గరే ఉంచండి అని రోహిణి అంటుంది. అలా చూడకమ్మా, నాకు భయం వేస్తుందని మనోజ్ అంటుంటే, నీ వల్ల నేను భయపడాలి కానీ నన్ను చూస్తే నీకు భయం ఏంట్రా? నన్ను క్షమించమ్మా, నా వల్లే ఇంత పెద్ద గొడవ అయింది. నీ వల్లే అంటావేంట్రా? మొత్తం నువ్వే చేశావు. ఇంకేం చేయమంటావమ్మా, నాకు వేరే దారి లేనప్పుడు. అయినా ఇలా ఇరుక్కుంటానని నేనేమన్నా కలగంటానా అమ్మా? నువ్వు ఇలా నిజాలు చెప్పేస్తావని నేను కూడా కనలేదరా, అన్నీ పూసగుచ్చినట్టు చెప్పేశావు. వదినా, ఈ మనోజ్ గాడు చెప్పలేదు, వీడు చెప్పేలాగా ఆ బాలుగాడు చేశాడు. ఒక్క నిమ్మకాయతో మీ ఆట ఎలా కట్టించాడో చూసావా?
మీరు పోయి పోయి ఆ బాలుగాడితోనే పెట్టుకున్నారు, వాడి తెలివితేటలు వేరు వదినా, వాళ్ళు నాకంటే తెలివైనోడేం కాదు అని మనోజ్ అంటుంటే, ఆహా, తెలివితేటల విషయంలో మా ఇద్దరిని పోల్చొద్దు, నువ్వెంత తెలివైన వాడో బాగా అర్థమవుతుందిరా నాకు. మనోజ్, నువ్వు అసలు ఆ నగలు తాకట్టు పెట్టడానికి తీసుకెళ్ళినప్పుడు నాతో ఒక్క మాట చెప్పుంటే నేను ఖచ్చితంగా వద్దనేదాన్ని అని రోహిణి అంటుంటే, ఆ రోజు నగల అవసరం వీడికి చాలా ఉందని చెప్పేసి వెనక ముందు ఆలోచించకుండా నేను ఇచ్చేశాను రోహిణి. నా టైం అస్సలు బాగోలేదు, అనవసరంగా వీడి మీద నేను ఎక్కువ ప్రేమకు పెంచుకున్నందుకు నాకు ఈ గతి పట్టించాడు అని ప్రభావతి అంటుంది. నాకు ఇది జరగాల్సిందేలే, ఈ శాస్త్ర జరగాల్సిందే నాకు. వీణ్ణి బాగా చదివిస్తే గొప్పోడైపోయి ఎక్కడికో తీసుకెళ్లి కూర్చోబెడతాడని కలగన్నాను. ఇప్పుడు ఈ ఇంట్లో జరిగే పరిస్థితులు చూస్తుంటే వీడు నన్ను నడి రోడ్లో కూర్చోబెట్టేలా ఉన్నాడు. అలా అనకమ్మా, నువ్వెప్పుడు నా మహారాణివే. నీకోసం ఏదో ఒక రోజు పెద్ద ప్యాలెస్ కట్టి అందులో నిన్ను పెట్టి చూసుకుంటానమ్మా. ఇన్నాళ్ళు నీ గురించి అలాగే అనుకుంది పాపం, ఇప్పుడు ఆ నమ్మకం చచ్చిపోయింది. రోహిణి ముందుకు వచ్చి ఆ డబ్బులు ఏదో తను సర్దుబాటు చేస్తానంది కాబట్టి సరిపోయింది. అవునరా, నీ సమస్య సరే, మీ అమ్మతో మీ నాన్న మాట్లాడను అంటున్నారు కదా, దాని గురించి ఏం ఆలోచించారు అని కామాక్షి అంటుంటే, అయినా అందులో భయపడడానికి ఏం లేదత్తా, నాన్న ఏదో కోపంలో అలా అనేశారు కానీ అమ్మతో మాట్లాడుకుంటూ అస్సలు ఉండలేరు నాన్న అని మనోజ్ అంటాడు. నాకు అలా అనిపించట్లేదురా, ఇన్ని సంవత్సరాలలో వీడు చాలాసార్లు గొడవపడ్డారు, తిట్టుకున్నారు, నిందించుకున్నారు, కానీ ఎప్పుడూ ఇలా మాట్లాడుకోకుండా ఉండలేదు. ఇదే మొదటిసారి. ఎంత అడిగి చూసినా నేను మాట్లాడనంటే మాట్లాడనని పట్టు పట్టు కూర్చున్నారు అన్నయ్య. అత్తయ్య, మావయ్య కోపం చల్లారాలంటే మీరు వెళ్ళి ఒకసారి మాట్లాడాల్సిందే అని రోహిణి అంటుంటే, నేనెందుకు ఆయనతో మాట్లాడాలి, ఆయనతో నాతో మాట్లాడనని చెప్పారు కదా, అలా ఎన్ని రోజులు ఉంటారో నేను కూడా చూస్తాను. కామాక్షి, మనం బయటికి వెళ్ళాలి. ఎక్కడికి వదినా? నా మనసేం బాలేదు కామాక్షి, మనం గుడికి వెళ్దాము, నువ్వు వెళ్ళి బయట ఉండు, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను అని ఇక ప్రభావతి లోపలికి వెళ్ళిపోతుంది బాత్రూంలోకి. తప్పుకోరా అని కామాక్షి బయటికి వెళ్తుంది. ఎందుకు మనోజ్ ఇంకా బాధపడుతున్నావు, అత్తయ్యతో మావయ్య మాట్లాడడం లేదనా అని రోహిణి అంటుంటే, కాదు, నువ్వు అందరి ముందు డబ్బు ఇస్తానని చెప్పావు, ఆ డబ్బు ఎలా అడ్జస్ట్ చేస్తావో అని ఆలోచిస్తున్నాను అని మనోజ్ అంటుంటే, పర్వాలేదే, నా మీద నీకు జాలుంది, డబ్బు ఇస్తానని చెప్పకుండా అమ్మ నగలతో సరిపెట్టాల్సింది కదా, నీకెందుకు శ్రమ అని మనోజ్ అంటుంటే, నువ్వు మారా మనోజ్, ఛీ అని ఇంకా బయటికి వెళ్ళిపోతుంది రోహిణి. నేనేం చెప్పానని ఇలా విసుక్కుంటూ వెళ్ళిపోయింది రోహిణి. ఏంటో అందరు నా మీద విసుక్కుంటున్నారు అని ఇంకా మనోజ్ అనుకుంటాడు మనసులో. ఇక మీనా మేడ మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శృతి వస్తుంది. అయ్యో మీనా, ఏడవకు మీనా, ఊరుకో, అయినా అందులోనే తప్పేం లేదు కదా, అందరికీ తెలిసిందే కదా అని శృతి అంటుంటే అప్పుడే బాలు వస్తాడు. మీనా అసలు ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వే తప్పు చేసావని ఏడుస్తున్నావు అని బాలు అంటాడు. నేనే తప్పు చేశానని అత్తయ్య అంటున్నారు కదండి, పైగా గాజులు తీసి నా మొహం మీద విసిరి కొట్టారు. ఇంకేం చేస్తుంది? ఎవరు తప్పో బయటపడ్డాక ఇలాగే రెచ్చిపోయి హంగామా చేయకపోతే అందరూ కలిసి ఆవిడ మీద యుద్ధం ప్రకటిస్తారు కదా. దొరికిపోయిన తర్వాత ఎవరు ఏం చేయలేక ఆ కోపమంతా మీనా మీద చూపించేసింది అని చెప్పేసి మీ శృతి అంటుంది. అందుకే నేనే దొరికానా శృతి, నాకు నగలిచ్చింది ఆవిడే, బంగారం బదులు గిల్ట్ నగలు తెచ్చి నా చేతికిచ్చింది ఆవిడే, ఆవిడ కొడుకి తాకట్టుకి తీసుకెళ్లి అమ్మేసింది. ఆ తప్పుని కప్పుపుచ్చుకోవడానికి కవరింగ్ నగలు పెట్టింది. అన్నీ తెలిసి కూడా చివరికి నన్ను దోషం చేశారు. నేనంటే ఎంత అలుసో చూసారా అండి. డబ్బుడమ్మా, నేను మా అమ్మ ఒకటి అందనుకో నువ్వేం చేస్తావని బాలు అంటుంటే నేను ఇంకో రెండు అంటాను అని శృతి అంటుంది. తప్పు లేకపోయినా అందనుకో అప్పుడు ఏం చేస్తావు? అప్పుడు నాలుగు అంటాను అని శృతి అంటుంది. చూసావా మీనా, తప్పు లేకుండా అంటే ఏ కోడలు పడదు కాబట్టి ఎప్పుడు మిగతా వాళ్ళనందు, నువ్వు నోరు మూసుకుని పడతావు, పక్కకొచ్చి బాధపడతావు కాబట్టి నేను అంటుంది అని బాలు అంటాడు. అసలు ఈ గొడవ మొత్తం కామాక్షి రావడం వల్ల ఇంకా పెద్దదయింది. అసలు మీరెందుకు ఆవిడ్ని పిలిచారు? ఆ శృతి అంటుంటే ఏం చేయను, ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి మా అమ్మ బయటికి రావాలంటే కావాలక్షత పిలిపించాము, ఆవిడ వచ్చిన తర్వాతే సమస్య ఇంకా పెద్దదైపోయింది అని చెప్పేసి శృతి అంటుంది. అత్తయ్య తలుపు తీయకపోతే ఎవరికైనా కంగారుగానే ఉంటుంది కదా. మా అమ్మ ఎవరికి ముఖం చూపించలేక తలుపు మూసుకుని లోపల కూర్చుందని తర్వాత కదా అర్థమైంది. అందరూ అనవసరంగా భయపడ్డారు, కానీ ఆకలేస్తే ఆవిడే బయటికి వస్తారు ఖచ్చితంగా అని చెప్పి శృతి అంటుంది. పర్లేదే, నువ్వు వచ్చి కొద్ది రోజులైనా మా అమ్మని బాగానే అర్థం చేసుకున్నావు డబ్బుడమ్మా, అందుకే డబ్బుడమ్మలాగే వదిలేయమని చెప్పాను అని బాలు అంటుంటే గొడవ ఇంత పెద్దదవుతుందని నాకు తెలియదు కదండి అని మీనా అంటుంది. అవును, మనోజ్ తప్పు చేశాడని తెలిసిన రోహిణి క్షమిస్తుంది కదా, మరి ఆంటీని ఎందుకు అంకుల్ క్షమించడం లేదు? మా నాన్నకి కొన్ని విలువలు ఉన్నాయి, ఆయన మాత్రం ఎన్ని తప్పులను సహిస్తారు, ఎన్ని రోజులను భరిస్తారు? వాళ్ళిద్దరూ మాట్లాడకపోతే ఎలా అండి అని మీనా అంటుంటే, ఏ సూర్యుడు ఉదరించడా లేకపోతే రేపు తెల్లారదా అని బాలు అంటుంటే, ఏమండి మీరు చెప్తే మామయ్య వింటారండి, అత్తయ్యని క్షమించమని చెప్పండి. ఇంకా ఏ కాలంలో ఉన్నావు మీనా, అది ఆంటీ ప్రాబ్లం, నీది కాదు. అయినా అంకుల్ ఆంటీని క్షమించడం కాదు కావాల్సింది, ఆంటీ వెళ్ళి అంకుల్ని క్షమించమని అడగాలి. ఎప్పుడు మారుతావో ఏంటో అని శృతి వెళ్ళిపోతుంది. ఇదిగో మా అమ్మ నాన్న మధ్య దూరం పెరగడం నాకేమన్నా ఇష్టమా? కానీ మా నాన్న అంత పట్టుదలగా ఉంటేనే మా అమ్మ దారికి వస్తుంది. శృతి చెప్పినట్టు జరిగితేనే మా అమ్మ మారుతుంది అని బాలు కూడా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి కామాక్షి ఇద్దరు గుడికి వెళ్తారు. రోహిణి బంగారపుగా ఇచ్చింది కదా వదినా, వేసుకుంటే ఏమైంది, మొండి చేతులతో వచ్చావు? చూడలేకపోతే 4 గజ్జలు చేయించరాదు, తర్వాత చీటీ చేసి నీ జబ్బులు నీకు ఇచ్చేస్తాను అని ఇక ప్రభావతి అంటుంటే, నువ్వు నాకే ఎసరు పెట్టావా? నీ చేతులకేంటి బంగారు గాజులు లేకపోయినా బంగారు లాంటి చేతులు, అత్తకు అన్నం పెట్టని చేతులు, కోడలు బంగారానికి సున్నం పెట్టే చేతులు అని కామాక్షి అంటుంటే, ఏంటే నేను మా అత్తకి అన్నం పెట్టలేదా? ఎప్పుడు పెట్టావు? ఎప్పుడు పెట్టావో చెప్పు. దేవుడు కూడా వింటున్నాడు. ఏ రోజు నీ చేత్తో మీ అత్తయ్యకి అన్నం పెట్టావో చెప్పు అంటే, అన్నీ వండి టేబుల్ మీద పెట్టేదాన్ని, కోడళ్ళు వచ్చాక మీనానే వడ్డిస్తుంది. అయినా నేను మరీ అంత కర్కటకులను కాదులే, ఇప్పటికీ ఆవిడ మాటకు ఎదురు చెప్తున్నానా? ఇంకోసారి ఆ మాట అనకు అని ప్రభావతి అంటుంది. ఆ సరే సరే, పాప పుణ్యాలన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు, నువ్వు దండం పెట్టుకో అని కామాక్షి అంటుంది. దా ఇలా కూర్చుందాము, రా రా ఇలా కూర్చోవాలా ఏంటే? అయ్యో కర్మ, రా, చిన్న గ్యాప్, ఇలా ఇంకో చిన్న గ్యాప్ కూర్చో అన్నాను అని చెప్పేసి కామాక్షి అంటుంది. నువ్వు రాయిలా కూర్చుంటే రామపదం అనుకోరు, నిన్నే తీసుకెళ్లి గుడి మీద శిల్పంలో కూర్చోబెడతారు, పద అని కామాక్షి అంటుంది. ఓ మాట చెప్తాను వింటావా వదిన? కాలే మాటలు చెప్పకు, నీ కాలే మాట చెప్పను, బాంబులో పేలే మాట చెప్పను. ఏం లేదు వదిన, అన్నయ్య చెప్పినట్టు నువ్వు మీనాకి క్షమాపణ చెప్తే ఏమైంది ఏంటి అని గట్టిగా అంటుంది ప్రభావతి. దాంతో గుళ్ళో వాళ్ళందరూ ఇక ప్రభావతిని చూస్తారు. కంటి చిమ్మ కుట్టిపోయింది లేదు, ఏం లేదు ఏం లేదు అని చెప్పేసి కామాక్షి అంటుంది. వదినా ఇది నీ ఇల్లు కాదు, కొంచెం గొంతు తగ్గించు. నేను ప్రభావతిని, నేనా పూలు అమ్ముకునేదానికి క్షమాపణ చెప్పాలా? నేనేంటి అన్న లెవెలేంటి, అదేంటి దాని లెక్కెంత? ఇలా లెక్కలేసుకుంటూ పోతే వదినా నీకెవ్వరూ మిగలరు. నా కంఠంలో ప్రాణం ఉండగా ఆ మీనాని క్షమించమని అడిగే ప్రసక్తే లేదు. నువ్వు క్షమించమని అడగకపోతే అన్నయ్య ఎప్పటికీ నిన్ను క్షమించకపోతే నీతో మాట్లాడరు అంతే అని కామాక్షి అంటుంది. అందుకైతే ఆయనతో ఎప్పటికీ మాట్లాడకపోవడమే మంచిది. అదేంటది నా అలా అనేసావు అని కామాక్షి అంటుంది. నగలు నువ్వు తీసేస్తావు, తాకట్టు పెట్టుకోమంటే నీ కొడుకు అమ్మేసుకుంటాడు. అదంతా తెలిసి కూడా మీనా పుట్టింటి వాళ్ళ మీద నింద మోపావు, ఏ భర్త మాత్రం క్షమిస్తాడు అని కామాక్షి అంటుంటే, ఏ గుళ్ళో ప్రశాంతంగా ఉందామని వస్తే నీ పలికిమాల గోలేంటి? ఏ వదినా, నేను నోరు మూసుకున్నా నేను విధిని వెంటాడుతూనే ఉంటుంది, విధా అటు చూడు అని చెప్పేసి కామాక్షి అంటే ఇక ప్రభావతి వెనకాల తిరిగి చూస్తుంది. శృతి వాళ్ళం వస్తుంది. ఈవిడ పద పద మన ప్రసాదం తీసుకుని వెళ్ళిపోదామని ప్రభావతి లేచి వెళ్ళిపోతుంటే, మా ప్రసాదం ఇస్తే మేము తీసుకుని వెళ్ళిపోతాం పంతులు గారు అని పంతులు గారి దగ్గరికి వెళ్తారు. ఇక ప్రభావతి కామాక్షి వీళ్ళు వచ్చిన పూర్తయ్యాక ఇస్తానుండండమ్మా అని ఇంకా పంతులు నించోబెడతాడు. అప్పుడే శోభ చూస్తుంది ప్రభావతిని. ఈ ప్రభ నాకు బల దొరికింది, ఇప్పుడు చెప్తాను వీళ్ళ సంగతి అని మనసులో అనుకుంటుంది శోభ. వదిన గారు, అరే మీరా?
ఒక్కరే వచ్చారా? అన్నయ్య గారు రాలేదా? నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను, మీ వారు రాలేదా? వారు కొంచెం బిజీగా ఉన్నారు. రిటైర్ అయిన మనిషికి పనేముంటుంది, అంత బిజీగా ఏం చేస్తున్నారు అని శోభ అంటుంది. మిమ్మల్ని చూస్తుంటే ఇంట్లో ఏదో గొడవ మనశ్శాంతి కోసం వచ్చినట్టు అనిపిస్తుంది. ఈవిడ ఇక్కడ ఉంటే అక్కడ గొడవ ఎలా అవుతుంది లేండి, మీరు మరీ అమాయకంగా మాట్లాడుతున్నారు అని కామాక్షి అంటుంది. అక్కడ గొడవ అయితేనే ఇక్కడికి వచ్చినట్టుంది అంటున్నాను అని శోభ అంటుంది. అలాంటిదేం లేదు వదిన గారు. మీ చేతులకి ఏమైందండి? ఏమీ కాలేదు. ఇది ఎడమ చెయ్యి, ఇది కుడి చెయ్యి కాదు, ఇది కుడి చెయ్యి అంటే ఎడమ చెయ్యి కాదు. చేతులు చేతుల్లా ఉండకపోతే మనకి ఎలా ఉంటాయి అనుకుంటున్నారండి అని కామాక్షి అంటుంటే, మీరు నన్ను మళ్ళీ అమకరాలను చేయకండి కామాక్షి గారు. మీ చేతికి బంగారపు గాజులు ఉండేవి కదా, ఏమయ్యాయి అని అడుగుతున్నాను అని శోభ అంటుంది. అవ్వా, అవును నేను ఇప్పుడే చూస్తున్నాను, ఏమయ్యాయి అబ్బా అని కామాక్షి అంటుంది. అది అంటే అది అని చెప్పేసి ప్రభావతి కంగారు పడుతుంటే, పైన రూమ్ కట్టాలనుకున్నారు కదా, నేను చెక్కిస్తే తీసుకోలేదు కదా, అందుకని అమ్మేశారా అని శోభ అంటుంది. ఆహా అలా కాదండి అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంది. నెక్స్ట్ వచ్చే ప్రోమోలో అయితే పూరీలు చేస్తున్నాను అత్తయ్య, మీరు వెళ్ళి కూర్చోండి, నేను తీసుకొస్తాను అని మీనా అంటుంది. ఎలాగో మా ఆయనకి లేనిపోని చాడీలు చెప్పి మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టావు, మేము ఎడమొహం పెడమొహంగా ఉంటున్నాం కదా, నువ్వు తృప్తిగా ఉన్నావు కదా, ఇప్పుడు నీ కడుపు నిండింది కదా, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, ఉన్నదే కదా అన్నాను అని ప్రభావతి అంటుంది. నీకు నచ్చిందేదో నువ్వు చేసుకుని తిను, మాకేమో పెట్టక్కర్లేదు అని ప్రభావతి అంటుంది. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. Bye friends.